అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో అండుకొర్రలతో ఇడ్లీ అయితే చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్ పద్ధతిలో అయితే చేసి చూపిస్తానండి. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. అచ్చం మనం చేసుకునే ఇడ్లీ లాగానే వస్తాయి. అది ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా? మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండుకొర్రల ఇడ్లీ కోసం రెండు కప్పుల వరకు అండుకొర్రల్ని తీసుకోవాలి. దీన్ని రెండుసార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. దీంట్లో డస్ట్ ఉంటుంది కాబట్టి రెండుసార్లు అయితే నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. నీట్గా కడిగేసుకున్నాం కదా, దీంట్లో ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. కనీసం ఒక ఆరు గంటలైనా దీన్ని నాననిచ్చుకోవాలి. రెండు కప్పుల అండుకూరలు తీసుకున్నాం కదా, ముప్పావు కప్పు వరకు అయితే పొట్టు మినపప్పు వేసుకోవాలి. దీన్ని రెండుసార్లు నీట్గా వాష్ చేసుకోవాలండి. పావు చెంచా మెంతులు కూడా వేసుకోవాలి. నేనైతే పొట్టు మినపప్పు తీసుకున్నాను, మీరు నార్మల్ మినపప్పు అయినా తీసుకోవచ్చు. దీన్ని రెండుసార్లు నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. మినపప్పుని కూడా ఐదారు గంటల వరకు నాననిచ్చుకోవాలి. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండినైతే గిన్నెలో వేసుకోవాలి. నానబెట్టుకున్న అండుకొర్రల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కొంచెం బరకలాగా పట్టుకోవాలి, కొంచెం నూకలాగా ఉండాలి. మనం చేసుకునేది ఇడ్లీ కాబట్టి ఇలా నూకలాగా అయితే ఉండాలండి. మినపపిండి వేసుకున్న గిన్నెలోకి దీన్ని కూడా తీసేసుకోవాలి. దీన్ని అంతా కలిసే విధంగా ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. పిండి అంతా కూడా కలవాలండి. ఒకసారి తీసి చూద్దామండి. సగం చెంచా సాల్ట్ వేసుకోవాలి. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి.
చూడండి, ఇలా ఉండాలి. దీన్ని ఇప్పుడు ఇడ్లీ చేసేసుకుందాం. ఇడ్లీ పాత్ర తీసుకొని దీనికైతే ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. కలుపుకున్న పిండిని అయితే ఇందులో వేసుకోవాలి. ఇడ్లీ పాత్రలోకి వాటర్ వేసుకొని దీన్ని అయితే ఇందులో పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఇడ్లీ పాత్ర పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఒకసారి తీసి చూద్దామండి. ఇలా చాకుతో గుచ్చి చూసుకోవాలి. దీనికి ఏమీ అంటలేదు కాబట్టి ఉడికినట్టే. వీటిని తీసుకొని ప్లేట్లో వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.